Hi, welcome to SubhanGkworld. So ఈరోజు మనము అష్టాదశ పురాణాల గురించి తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలు పద్దెనిమిది. ఓకే, మామూలుగా డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు, ఏమని? పురాణాలు ఎన్ని అంటే పద్దెనిమిది. చాలాసార్లు అడిగిన క్వశ్చన్, పురాణాలు పద్దెనిమిది. ఓకే, ఇందులో ఎలా గుర్తుపెట్టుకోవాలో ఏంటి ఏంటి వీటి యొక్క రహస్యం ఏంటి చూడండి. మరి ఫస్ట్ మత్స్య పురాణం, రెండు మార్కండేయ పురాణం, మూడు భాగవత పురాణం, నాలుగు భవిష్య పురాణం, ఐదు బ్రహ్మాండ పురాణం, ఆరు బ్రహ్మ వైవర్తన పురాణం, ఏడు బ్రహ్మాండ పురాణం, ఎని- ఎనిమిది వరాహ పురాణం, తొమ్మిది వామన పురాణం, పది వాయు పురాణం, పదకొండు విష్ణు పురాణం, పన్నెండు అగ్ని పురాణం, పదమూడు నారద పురాణం, పద్నాలుగు పద్మ పురాణం, పదహైదు లింగ పురాణం, పదహారు గరుడ పురాణం, పదిహేడు కూర్మ పురాణం, పద్దెనిమిది స్కంద పురాణం. ఓకే, సో ఇవి మనకు చూడండి ఒకసారి ఎలా గుర్తుపెట్టుకోవాలి. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, ఎం టూ ఎం టూ మత్స్య పురాణము, మార్కండేయ పురాణం వచ్చేసి ఎం టూ గుర్తుపెట్టుకో. నెక్స్ట్ భాగవత పురాణం, భవిష్య పురాణము. ఓకే, ఇక్కడ B two B two. Okay, next బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్తన పురాణము, బ్రహ్మాండ పురాణం అంటే బిఆర్ వచ్చింది కాబట్టి బిఆర్ త్రీ అని గుర్తుపెట్టుకో. ఓకే, బిఆర్ త్రీ బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణము, బ్రహ్మాండ పురాణం. ఓకే, నెక్స్ట్ వరాహ పురాణం, వామన పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము. అంటే మొత్తం వివివి వచ్చింది కాబట్టి నాలుగు వి ఫోర్ అనేది గుర్తుపెట్టుకో. Okay, V four. Next అగ్ని పురాణం ఏ వన్ అగ్ని పురాణం, నారద పురాణం ఎన్ ఒకటి. ఓకే, నెక్స్ట్ పద్మ పురాణం పి, తర్వాత లింగ పురాణం ఎల్, నెక్స్ట్ గరుడ పురాణం K sorry G. Okay, next Kurma పురాణం కే, తర్వాత స్కంద పురాణము ఎల్. స్కంద పురాణం వచ్చేసి మనకు ఎల్ ఎస్ అమ్మా, స్కంద పురాణం G K S. Okay, so M two B two B R three V four A N P L G K S. Okay, so ఇవి కొంచెం గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకే, ఒక్కసారి చూడండి, మత్స్య పురాణము, మార్కండేయ పురాణం రెండు. ఓకే, నెక్స్ట్ భాగవత పురాణము, భవిష్య పురాణము. ఓకే, ఇవి రెండు, బి రెండు. తర్వాత బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్తన పురాణము, తర్వాత బ్రహ్మాండ పురాణము. ఓకే, బిఆర్ త్రీ అంటాం. నెక్స్ట్ వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం వి ఫోర్. ఓకే, నెక్స్ట్ అగ్ని పురాణం ఒకటి, నెక్స్ట్ నారద పురాణం ఒకటి, పద్మ పురాణం పి, తర్వాత లింగ పురాణం ఎల్, జి గరుడ పురాణం, జి కూర్మ పురాణం, సో స్కంద పురాణం పద్దెనిమిది. ఓకే, ఇవి మనకు చూసుకుని మొత్తం పద్దెనిమిది. ఓకే, ముఖ్యమైనది మత్స్య పురాణం.
ముఖ్యమైన పురాణం మత్స్య పురాణం. మొదటిది వాయు పురాణం. ఎక్కడ రాసాము? ఆ ఇక్కడ ఉంది కదా, ఇది ఫస్ట్ రాయాల్సింది. మరి మీకు గుర్తుండాలి అనే ఉద్దేశంతో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో రాసుకున్నాం. ఓకే, మామూలుగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయంలో ఈ విధంగా. ఆ? సో ఇది మనకు చూసుకోండి, వాయు పురాణము ముఖ్యమైనది, మత్స్య పురాణం. ఇవి పురాణాలు పద్దెనిమిది. ఓకే, తర్వాత పద్దెనిమిదితో మనకి చాలా ఉన్నాయి. పద్దెనిమిది శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు. ఓకే, సో పద్దెనిమిది పురాణాలు. ఓకే, ఇవి చూసుకున్నాము. Okay, thank you.